Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవైవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు, అలాగే నిన్న మదనపల్లి, ములకలచెరువు, అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, కొత్త చిగురికి, మొత్తానికి అయితే ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక మదనపల్లి అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్కి మళ్ళీ స్టాక్ అయితే తగ్గింది. ఒక ఇంచుమించుగా ఒక పది శాతం వరకు అయితే స్టాక్ అయితే తగ్గింది. ఇంకా నిన్న మొన్న మొన్న చూసుకుంటే రోజు తగ్గుతూ వస్తుంది, కానీ ఈ రోజు అయితే మళ్ళీ తగ్గింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూద్దాం. నిన్న మదనపల్లి చూసుకుంటే తొమ్మిది వందలు అయితే సూపర్ టాప్ పడింది. అది కూడా ఒక రెండు మండీలు అయితే తొమ్మిది వందలతో టాప్ రేట్ పడింది. నిన్న మదనపల్లి యావరేజ్గా నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ధరలు అయితే వెళ్ళాయి. ఇక ములకలచెరువు చూసుకుంటే నిన్న ఎనిమిది వందలు సూపర్ టాప్, యావరేజ్ మార్కెట్ అంతా మూడు వందల నుంచి ఏడు వందల వరకు అయితే పలికింది. ఇక అంగళ్ళు చూసుకుంటే వెయ్యి రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఆ వెయ్యి రూపాయలు కూడా చాలా ఐటాలు అయితే పడడం జరిగింది. అంగళ్ళలో ఒక ఏడు ఎనిమిది ఐటాలు అయితే అంగళ్ళలో వెయ్యి రూపాయలు టాప్ రేట్లు పడ్డాయి. ఇక యావరేజ్ మార్కెట్ అంతా ఐదు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే నిన్న అంగళ్ళు నడిచింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.